ఓం నమః శివాయ. ఈరోజు 8వ రోజు పారాయణ విద్యేశ్వర సంహిత. ప్రయాగనందలి మునీంద్రులు శీఘ్రముగా పాపములను నశింపచేయు సాధనలను గూర్చి సూతమహర్షిని ప్రశ్నించుట. ఆద్యంతమంగళమజాత సమాన భావ వార్యం తమీసం మజరామరమాత్మదేవం పంచాననం ప్రబల పంచ వినోదశీలం సంభావయే మనసి శంకరమంబికేశం. ఆద్యంతములయందు నిత్యమంగళమయుడు, తనకు తానే సాటి అయినవాడు, అతులనీయుడు, ఆత్మస్వరూపమును ప్రకాశింపచేయు దైవము, ఐదు ముఖములు గలవాడు, లీలగా అనాయాసముగా జగత్తు యొక్క సృజనము, పాలనము, సంహారము, అనుగ్రహము, తిరోభావము అను ఐదు ప్రబల కర్మలను చేయుచుండెడువాడు, సర్వశ్రేష్ఠుడు, అజరామరుడు, పరమేశ్వరుడు, అంబికాపతి భగవంతుడకు శంకరుని నేను మనస్సులో ధ్యానించెదను. వ్యాసమహర్షి ఇట్లు నుడివెను. ప్రయాగ క్షేత్రము గొప్ప ధర్మములకు నిలయమైనది. గంగా యమునల సంగమముతో శోభిల్లుచున్నది. పుణ్యములకు ఆలవాలము. బ్రహ్మలోకమును చేరుటకు మార్గము. ఇట్టి దివ్య ప్రదేశమున సత్యవ్రతమునందు తత్పరులైన మహాతేజ సంపన్నులు, మహానుభావులు, మహాత్ములైన మునుల చేత ఒక విశాలమైన జ్ఞానయజ్ఞము ఏర్పాటు చేయబడినది. ఆ జ్ఞానయజ్ఞము యొక్క సమాచారమును విని పౌరాణిక శిరోమణి వ్యాసమహర్షి శిష్యుడు మహాముని అయిన సూతుడు అతడి మునీంద్రులను దర్శించుటకు ప్రయాగక్షేత్రమును చేరెను. సూతుని ఆగమనమును విని మునీశ్వరులందరూ ఆనందభరితులయ్యరి. మిక్కిలి ప్రసన్న చిత్తులై వారికి స్వాగతము పలికి సత్కరించిరి. తదనంతరము ప్రసన్నులైన మహాత్ములు ఆయనను విధి విధానముగా పూజించి వినయముతో చేతులు జోడించి నమస్కరించిరి. రోమర్షణ, నీవు సర్వజ్ఞుడవు, గొప్ప విద్వాంసుడవు, మిగుల భాగ్యశాలివి. నీవు నీ ఆనందము కొరకే వ్యాసమహర్షి నుండి పురాణ విద్యను సంపూర్ణముగా పొందితివి. రత్నాకరమైన సముద్రము సారభూతమైన రత్నాగారమైనట్లు నీవు ఆశ్చర్యకరమైన కథల భాండాగారము. మూడు లోకములందు భూత భవిష్యత్ వర్తమానములను మరియు ఇంకేదైనా వస్తువు ఉండినచో అది నీకు తెలియనిది కాదు. మా భాగ్యవశమున నీవు ఈ యజ్ఞమును తొలగించుటకు ఇచ్చటకు విచ్చేసితివి. ఈ నెపము చేత మాకు శ్రేయస్సును చేకూర్చుచున్నావు. నీ రాక నిరర్ధకము కాదు కదా. ఇంతకు ముందు కూడా నీతో మేము శుభాశుభతత్వ వర్ణన పూర్తిగా వినియున్నాము. కానీ దాని వలన తృప్తి కలగలేదు. దానిని వినవలయనన్న కుతూహలము మాటిమాటికి మాలో పెరుగుచున్నది. ధీశాలి అయిన సూతమహర్షి, మీ నుండి మేమిప్పుడు ఒకే విషయమును వినవలేను. గోపనీయమైనప్పటికీ ఆ విషయమును వర్ణించి మమ్ములను అనుగ్రహింపుము. భయంకరమైన కలియుగమున మానవులు పుణ్యకర్మలకు దూరమగుదురు, దురాచారములలో చిక్కుకొని పోవుదురు. సత్యము పలుకుటకు ఎవరునూ ఇష్టపడరు. ఇతరులను నిందించుటలో ఆసక్తి కలిగిందురు. ఇతరుల పరధనమును అపహరింపకోరుదురు. వారి మనస్సు పరస్త్రీలయందు ఆసక్తమగును. ప్రాణులను వారు హింసించుచుందురు. తమ శరీరములనే ఆత్మగా భావించెదరు. మూర్ఖులు, నాస్తికులు, పశుబుద్ధి కలగని వారుగా ఉందురు. తల్లిదండ్రులను ద్వేషింతురు. బ్రాహ్మణులు లోభమును మొసలికి ఆహారమగుదురు.
వేదములను నమ్ముకొని జీవించెదరు. విద్యాభ్యాసము ధనార్జన కొరకే అని విశ్వసించెదరు. మదముచే మోహితులగుచుందురు. తమ తమ కులధర్మములను విడనాడుదురు. ఇతరులను మోసగించెదరు. కాలోచిత సంధ్యోపాసనలకు దూరమయ్యెదరు. బ్రహ్మజ్ఞాన శూన్యులగుదురు. క్షత్రియులందరూ వారి వారి ధర్మములను పరిత్యజించెదరు. చెడు సాంగత్యము కలిగి పాపులయ్యి వ్యభిచారులగుచుందురు. వారిలో శౌర్యము లోపించును. కుత్సితమైన చోరకర్మలతో జీవితమును గడుపుచూ శూద్రుల వలె వ్యవహరించెదరు. కామమునకు బానిసలుగా వారి చిత్తములు రూపొందును. వైశ్యులు సంస్కారహీనులగుదురు. తమ తమ ధర్మములను విడిచిపెట్టుదురు. చెడు మార్గములను అవలంబించెదరు. ధనోపార్జన పరాయణులై కొలతలందు తూకములందు కుత్సిత ప్రవృత్తిని ప్రదర్శించెదరు. శూద్రులు బ్రాహ్మణుల ఆచారములందు ఆసక్తి కలిగి ఉందురు. వారి ఆకృతులు కూడా ఉజ్వలమైండును. తమ కర్మధర్మములను వదిలిపెట్టి ప్రకాశించడి వేషభూషములతో అలంకరించుకుని వ్యర్థముగా తిరుగుచుందురు. వారు స్వాభావికముగానే తమ ధర్మమును పరిత్యజించెదరు. వారి ఆలోచనలు ధర్మమునకు ప్రతికూలముగా ఉండును. కుటిలతను కలిగి బ్రాహ్మణులను నిందించెదరు. ధనవంతులైనచో చెడు కార్యములందు లగ్నమైయుందురు. విద్వాంసులైనచో వాద వివాదములు చేయుచుందురు. తమకు తాము ఉన్నత కులము వారమని తలంచెదరు. నాలుగు వర్ణముల వారితో వైవాహిక సంబంధములను ఏర్పరచుకుందురు. తమ సంపర్కము చేత సకల వర్ణములను భ్రష్టు పట్టించెదరు. వారు తమ అధికార హద్దులను దాటి బ్రాహ్మణోచిత సత్కర్మలను అనుష్ఠానమునరించెదరు. కలియుగమునందలి స్త్రీలు సదాచార భ్రష్టులగుదురు. భర్తలను అవమానింతురు. అత్తమామలకు ద్రోహమును తలపెట్టి ఎదిరించెదరు. వారెవ్వరికి భయపడరు. కలుషితమైన ఆహారమును భుజించెదరు. అసహ్యకరమైన పాపభావములందు ఆసక్తులగుదురు. వారి శీల స్వభావములు చెడుగా ఉండును. పతిసేవ యందు ఎల్లప్పుడూ విన్ముఖులై ఉందురు. సూత మహర్షి, ఇట్లు వారి బుద్ధి నశించి ఉండును. వారు తమ తమ ధర్మములను త్యజించి ఉందురు. అట్టి వారికి ఇహపరలోకములందు ఉత్తమగతులు లభించవు. ఈ ఆలోచనల వలన మా మనస్సు వికలము చెందుచున్నది. పరోపకారమునకు సమానమైన ధర్మమేదీనూ లేదు. మీరు సమస్త సిద్ధాంతములను ఎరిగిన వారు. ఈ సకల పాపములను నశింపచేయు చిన్న ఉపాయమేదైనను దయచేసి తెలుపుడు అనెను. వ్యాసుడిట్లు పలికెను. భావితాత్ములైన మునీంద్రుల మాటలను విని సూతుడు తన మనస్సులో శంకరుని స్మరించి వారితో ఇట్లు పలికెను. సశేషము. ఓం నమః శివాయ.